వీళ్ళిద్దరికి దీనివల్లే అక్కువ రైతులు నష్టపోతున్నారు. ఇంతకంటే వేరేదే లేదు, చాలా మందికి తెలియదు రహస్యాలు. తర్వాత వైసీపీ పార్టీ నిన్న టీవీలు చూసిన తర్వాత ఈరోజు మాట్లాడాలనిపించింది. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని బిలియనేర్ చేశాడు. నా కొడుకు నేనేమి చేయలా, ఆయన మాత్రం చేశాడు, కొడుకుని బిలియనేర్ చేశాడు. రాజశేఖర్ రెడ్డి సామాన్యమైన కుటుంబంలో పుట్టినోడే, ఏ కోటీశ్వరుడు కుటుంబంలో పుట్ల. కాంగ్రెస్ పార్టీని వాడుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాజశేఖర్ రెడ్డి వాడుకుంటూ కొడుకును బిలియనేర్ చేశాడు. మరి ఎంతైతేనేమి నేను ఆయన పొగడతాను, రాజశేఖర రెడ్డి కుమారుడిని. చెన్నారెడ్డి కొడుకు సాధించలేకపోయినాడు, వెంగళరావు కొడుకు సాధించలేకపోయినాడు, విజయభాస్కర్ రెడ్డి కొడుకు సాధించలేనటువంటి దాన్ని మన మా మా ఫ్రెండ్ రాజశేఖర రెడ్డి కొడుకు కష్టపడి ముఖ్యమంత్రి అయ్యాడు, బిలియనేర్ అయ్యాడు కదా, అంత తాగొచ్చు కదా. మళ్ళా బిలియన్లు సంపాదించాడు. సారాయి కుంభకోణం, అది లిక్కర్ కుంభకోణంలో పడ్డారు, అమాయకులంతా పడ్డారు మా జిల్లాలో. పాపం వాళ్ళ నాయనలందరూ నాకు తెలుసు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాయన సుబ్రహ్మణ్యం రెడ్డి పాపం అల్లాడుతున్నాడు కోర్టులో. మరి ఇంకొక ఎంపీ మా రామచంద్రారెడ్డి కొడుకు ఆ లిక్కర్ కేసులు ఇరుక్కొని కష్టాలు పడుతున్నాడు. ఇంకొక ఆయన గోవర్ధన్ రెడ్డి. రోజు నాయన నిన్న మీరు గ్రీన్ వేసుకున్నారు, పసుపు ఆకుపచ్చ టవళ్ళు. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, ఎందుకయా నీ పైన ఉన్నటువంటి కేసులు, నీ పైన ఉన్నటువంటి అవినీతి అభియోగాలు ఇవన్నిటిని మాఫీ చేసుకొని కుటుంబంతో పెళ్ళాం బిడ్డలతో హాయిగా జీవించేదానికి ప్రయత్నం చేయగాని మళ్ళా నువ్వు రావాలా ముఖ్యమంత్రి అంటే మేము ఒప్పుకోము, అది సాధ్యం కానే కాదని తెలియజేస్తూ మరి తెలియని రహస్యాన్ని కూడా చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన, అసలు రాష్ట్ర విభజన కారణం ఎవరు చెప్పక తప్పదు. తెలుగుదేశం కోపం రావచ్చు మా బాబు. నలభై సంవత్సరాల నాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అయింది. ఆవిర్భావం అయిన తర్వాత ఆ రోజు ఎస్సీలంతా ఇరవై శాతం ఉన్నారు రాష్ట్రంలో. వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసేవారు, తెలుగుదేశం పార్టీకి మనసొప్పల. మరి ఇంత పెద్ద ఓట్ బ్యాంక్ ఉంటే వీళ్ళందరూ కాంగ్రెస్కి వేస్తే మనకు కూడా కావాలి కదా అని మనసులో పడ్డారు. మనసులో పడ్డా కానీ వాళ్ళ కళ్ళకు కనపడేది మాలా మాదిగలు. అటు మాలోళ్ళు పోయినా ఇటు మాదిగోళ్ళని పెరుక్కోవాలని వీళ్ళ మధ్యలో విభజన మొదలు పెట్టారు నలభై సంవత్సరాల నాడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉపేంద్ర మొదలుకొని అందరూ. మరి ఒక్కటి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన కారణం దళిత విభజన.
దళిత కెమిస్ట్రీ చాలా మందికి తెలియదు భారతదేశంలో. ఒక తెలిసిన వాళ్ళు ఒక ఐదు పది మంది ఉంటారు దళిత కెమిస్ట్రీ. ఈరోజు దా మరి దళితుల్లో ఎనిమిది వందల ఉపకులాలు ఉన్నాయి. ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే ఎనభై ఆరు దళిత ఉపకులాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు జడ్జిలకి ఏమీ తెలియదు, అంటరానితనం అంటే అసలు తెలియదు, ఎస్సీల సమస్యలు తెలియదు. తెలియకుండా ఒక ఆర్డర్ను డైరెక్షన్ ఇచ్చారు. ఆ డైరెక్షన్ పేరు పెట్టుకొని ఈరోజు విభజన ప్రారంభించారు. ఎప్పుడు ఈరోజు దళితుల్లో ముఖ్యంగా మానవాళల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కన్నీటితో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, మరి ఆపదలో ఉన్నారు. ఎప్పుడూ నేను చూడలేదు. రాజమండ్రిలో కన్నీళ్లతో నిలబడ్డారు అంబేద్కర్ విగ్రహం దగ్గర, కాకినాడలో అంబేద్కర్ విగ్రహం దగ్గర కన్నీటితో నిలబడ్డారు. ఎందుకు దీనికంతటికి కారణం? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు కావడానికి కారణం ఏంటి? కె చంద్రశేఖరరావు పెద్ద మొగడేం కాదు, ఆయన వెనకాల నిలబడ్డది మాదిగలు. ఎందుకు నిలబడ్డారు మాదిగలు ఆయన వెనకాల? రాజ్యాధికారం దిశగా. ఆంధ్రప్రదేశ్ మేము కూడా కాంగ్రెస్ పార్టీ కూడా చిన్న పొరపాటు చేసింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయకుండా దామోదర్ రాజ నరసింహ మాదిగని చేసుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు అయ్యేది కాదు. తెలంగాణ వీళ్ళందరూ కలిసి ఉండేవాళ్ళం. నేను నానక్పురాకి వెళ్ళాను నాలుగు రోజుల నాడు. నానక్పురాలో నేను చూశాను నలభై అంతస్తుల బిల్డింగ్లు వందల సంఖ్యలో ఉన్నాయి. మరి దేశ సంపద అంతా రాష్ట్ర సంపద అవతల పక్క వెళ్ళింది. ఏముంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఏముందా? ఈ పక్క సముద్రం, ఆ పక్క రాళ్ళు తప్పించి రాయలసీమలో ఏముంది? ఎట్ట బతకాలా? దీనికంతటికి రాష్ట్ర విభజన కారణం దళిత విభజన. వీళ్ళ జోలికి పోవద్దని మా మిత్రుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ చివరిలో చెప్పక తప్పదు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. నేను డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ దాకా నేను చంద్రబాబు నాయుడు గారికి సౌమ్యంగా తెలియజేస్తా పోతుంటాను. విశాఖ ఉక్కు ప్రైవేటైజ్ అయ్యేదానికి వీలే లేదు, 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 కానివ్వము. మరి నేను ఇది ఈ బాధ్యత నేను చంద్రబాబు నాయుడు గారి పైన పెడుతున్నా. మరి ప్రైవేట్ కానీకుండా చేసే బాధ్యత మీది చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఈ రోజు మీ సపోర్టుతోనే కేంద్ర ప్రభుత్వం నడుస్తా ఉంది. నిర్మలా కాదు, చనిపోయినటువంటి కామ్రేడ్ సీతారాం మేమిద్దరం కలిసి మాట్లాడుకున్నాం ఆగస్టు ఇరవయో తారీఖున All India Institute of Medical Sciences లో ఐసీయూలో. మీ శక్తి మాకు తెలుసు, ఏం చేస్తావో నాకు తెలియదు. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపల చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా ఈ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణను ఆపి ఒక ఆర్డరు క్యాబినెట్ లో నుంచి పాస్ చేసిన ఆర్డర్ తీసుకొని రావయ్యా. నీకు చాలా చిన్న విషయం నేను అడుగుతున్నా, మరి నువ్వు చేయలేకపోతే ఇది చెప్తున్నా మీకు చంద్రబాబు నాయుడు గారు, ఈ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ నుంచి నువ్వు ఆపకపోతే తప్పుకొని బయటికి రా ఎన్డీఏలో నుంచి. రా, ఏం భయపడాల్సిన పని లేదు. నీకున్నటువంటి శక్తి మా అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేసుకున్నాం, ఎన్డీఏలో నుంచి బయటకు రా. భారతీయ జనతా పార్టీ ఇన్ని తప్పులు చేస్తా ఉంది. ఏంది ఇన్నిసార్లు పోయేది? ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో నిర్మలా సీతారామన్ వాకిట్లో నువ్వు అమ్మేస్తావా? ఎందుకు పోవాల్సింది ఏంది? రా నిర్మలమ్మ అంటే రాదా ఇక్కడికే? లక్ష కోట్లు పంపించమంటే పంపించదా? నాలుగు వందల కోట్లు డ్రైన్ ఒకటి తెచ్చాడంట విశాఖపట్నంలో ఐఎఫ్సి నుంచి. మా ఈయన ఆగలడు, పక్కనే కూర్చున్నటువంటి మిత్రుడు. అదేం పెద్ద సంకలు ఎగరేసుకోవాల్సిన పని లేదు. తప్పనిసరిగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇప్పుడు ఉన్నటువంటి రీతిలో పెట్టి పెట్టాయా లేకపోతే ఎన్డీఏలో నుంచి బయటికి రండాయా అని మీకు వినయంగా సహృదయంగా త్రికరణ శుద్ధితో చంద్రబాబు నాయుడు అనంతపూర్కి విమానంలో ఉన్నాడో ఎక్కడున్నాడో నాకు తెలియదు. నేను ఆయన్ని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తాను.
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే బీజేపీ నుంచి కూటమి నుంచి బయటకు వచ్చారంటే ఆటోమేటిక్గా జనసేన కూడా దూరమైనట్టే. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అలాంటి సాహస నిర్ణయం తీసుకుంటారా?
అది నేను చెప్పను, ఆయన చెప్పాలి.
మీరు చెప్ప మీరు చెప్పాలి కదా సార్.
నేను ఎందుకు చెప్తా? నేను ఆయన బయట రమ్మని అడుగుతున్నా. ఉక్కు ఫ్యాక్టరీ కొరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొరకు.
గత ఐదేళ్లు లేనిది యూరియా కొరత ఇప్పుడే ఎందుకు వచ్చిందండి? ఏంటి అసలు ఏం జరుగుతుంది?
నేను.